అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా కుటుంబ సభ్యులందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగి ధనధాన్యాభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అక్షయ తృతీయ పూజ కోసం ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏమిటనే విషయాన్ని మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేయబోతున్నానండి. అబ్బా, పూజకు చేసుకోవాల్సిన ఏర్పాట్లన్నిటి గురించి మాకు తెలుసండి, మీరు చాలా ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేస్తున్నారు కదా అని అనుకుంటున్నారా? ఈరోజు వెండి పూజా సామాగ్రి షైనింగ్గా దగదగా మెరిసిపోవాలంటే ఏం చేయాలని ఒక చిన్న చిట్కా చెప్తున్నాను వీడియోలో. మన ఆడవాళ్ళ చేతుల్లో ఒక చిన్న చెక్క ముక్కున్నా చాలు, దాన్ని అందంగా మలిచేస్తూ ఉంటాం. అటువంటి ఒక డిఐవై గురించి కూడా ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. గత 3-4 సంవత్సరాలుగా యూట్యూబ్ వీడియోస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా వంటగదిలో కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా మీ అందరికీ చాలా వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటానండి. అయినా సరే చాలామందికి నచ్చుతూ ఉంటుంది. కాబట్టి అక్షయ తృతీయ పూజ కోసం ముందుగానే ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవడం ముఖ్యం. అలాగే ఇంటి ముందు వాకిట్లో కూడా లక్ష్మీదేవి అమ్మవారిని ఆహ్వానించే విధంగా ఈ విధంగా చక్కటి అలంకరణతోటి ముగ్గులు వేయటం, అలాగే తులసికోట వద్ద పసుపుతో అలికి వరిపిండితో ముగ్గులు వేయటం, ఇవన్నీ కూడా నా ఒక్కదాని వల్లే కాదండి. కుటుంబం యొక్క సపోర్ట్ అయితే తప్పనిసరిగా కావాలి. మా అత్తయ్య గారితో పాటు మా అమ్మాయి కూడా నాకు సపోర్ట్ చేస్తుంది. ఈ ముగ్గు అయితే మా అమ్మాయి వేసింది. మా అమ్మాయి పేరు సాహిత్య. మీలో ఎవరికైనా సరే మా అమ్మాయి వేసిన ముగ్గు నచ్చినట్లయితే సూపర్గా ముగ్గు వేసావు సాహిత్య అని ఒక చిన్న కమెంట్ పెట్టారనుకోండి, ఉప్పొంగిపోయి మరలా ఇంకా వీడియోస్ నేను చేసేటప్పుడు తన సపోర్ట్ అయితే నాకు ఇస్తుంది కదా, అంటే ఇలా ముగ్గులు వేయడానికి నాకు ఏదైనా హెల్ప్ చేస్తుందని ఒక ఉద్దేశం. ఏదైనా మీకు పూజా వీడియో షేర్ చేసినప్పుడు ఇలా మాట్లాడడం కుదరదు కదండి. కాబట్టి ఇదంతా కూడా నా ఇన్నర్ ఫీలింగ్ అనమాట. మీతో వీడియోలో మాట్లాడేటప్పుడు ఈ ముచ్చట్లన్నీ కూడా బయటికి అలా వచ్చేస్తూ ఉంటాయి. ఇంక ఇప్పటికే పూజా వీడియోలో ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకున్నాం. అలాగే తులసికోట వద్ద పసుపు తాలికి ముగ్గులు పెట్టాం. ఇంటి గుమ్మం దగ్గర చక్కటి ముగ్గులు వేశాం. ఇంకా ఏం చేయాలండి ఇంకా పూజకి ఏర్పాట్లు అంటే, ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారం దగ్గర చక్కగా ఇలా పసుపుతో అలికి ముగ్గులు పెట్టి నిండుగా అలంకరణ చేయండి. సాక్షాత్ లక్ష్మీదేవి అమ్మవారు నడుచుకుంటూ ఇంట్లోకి వచ్చేస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదండి. మన ఛానల్లో అక్షయ తృతీయ పూజ గురించి పూర్తి వివరాలతో ప్రతి ఒక్క వీడియోస్ కూడా మీకు డీటెయిల్గా వీడియోస్ అని షేర్ చేయడం జరిగిందండి. కాబట్టి ఇంకెవరైనా ఆ వీడియోస్ మిస్ అయినట్లయితే ఒకసారి చూడండి, చాలా బాగుంటాయి. ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో అక్షయ తృతీయ పూజా విధానం అనే పూజా వీడియో అయితే నాకు మనసుకు చాలా బాగా నచ్చిందండి. కాబట్టి ఆ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మనసుకు చాలా స్వాంతనగా ఉంటుంది. ఇంతకీ అక్షయ తృతీయ ఎప్పుడండి అని అడుగుతున్నారా? ఇంకా ఎప్పుడని అడుగుతారేంటండి? మే 10వ తారీఖు శుక్రవారంతో కూడిన అక్షయ తృతీయ వస్తుంది. చాలా విశేషం కదా. అసలే శుక్రవారము లక్ష్మీదేవి అమ్మవారికి మనం ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటాం. అందులోనూ శుక్రవారము అక్షయ తృతీయ కలిసి వచ్చిన వేళ లక్ష్మీదేవి అమ్మవారు ఇంట్లోకి ఆహ్వానం ఈ విధంగా పలకండి. అలాగే ఇంటి ప్రధాన గుమ్మం సింహద్వారం దగ్గర రాగి చెంబుతో నీళ్లను ఉంచండి. ఈ అక్షయ తృతీయ వేళ చాలా విశేషంగా కుబేర కుండలను పూజలు పెట్టి పూజలు అవి చేస్తూ ఉంటారు. లక్ష్మీ కుబేర పూజను కూడా చేస్తూ ఉంటారండి. చాలా విశేషము. కుబేర కుండలను ఇంట్లో ఏర్పరచుకోవడం చాలా మంచిది. ఐశ్వర్యానికి అధిపతి కుబేరుడు కాబట్టి ఆ కుబేరుడి యొక్క అనుగ్రహం కావాలి అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కుబేర కుండలు ఉంచుకోవడం చాలా మంచిది. మీతో ఇలా మాట్లాడుతుంటే మా ఇంటి పక్కనే చెట్టు మీద ఉన్నటువంటి చిలకలు అయితే ఎక్కువ సందడి చేస్తున్నాయన్నమాట. కీచ్ కీచ్ మని తెగరుస్తున్నాయండి. ఇక అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజలు చేసేటప్పుడు కూడా నిండుగా ఈ కొండలతోటి బియ్యము, అలాగే పప్పులు, అలాగే నవధాన్యాలు ఇవన్నీ కూడా పూజలు పెట్టుకుంటే చాలా మంచిది. ఎలా అయితే మనం పూజ చేస్తున్నామో భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలిగి మనకి ఎల్లవేళలా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా అమ్మవారు చూసుకుంటుంది ఒక నమ్మకంగా ఇలా మనం పూజలు పెట్టుకోవచ్చండి. మట్టి కలర్లో ఉన్నటువంటి కుండలకైతే చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరణ చేయవచ్చు. నేను కొన్నటువంటి ఈ మట్టి కుండలు అయితే మాత్రం వారు ఆల్రెడీ ఇలా చక్కగా వైట్ పెయింట్ అది వేసి ముగ్గులతో ఇచ్చారండి. ఇంకా నేను ఏదైనా అలంకరణ చేయించేమో అని చూస్తున్నాను. అందుకని నేను అక్రిలిక్ పెయింట్స్ అయితే తీసుకున్నాను. పూజలు పెట్టేటప్పుడు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటాయి. లక్ష్మీదేవి అమ్మవారు అలంకార ప్రియురాలండి. కాబట్టి పూజలో కూడా మనం అలంకరణ చేస్తూ పూజలు చేస్తే చాలా మంచిది. మనం ఎలా అయితే ఇంటిని శుచి శుభ్రతతోటి పెట్టుకుని ఇంటిని అంతటిని కూడా అలంకరణ చేస్తూ ఉంటామో, అలాగే పూజలు చేసేటప్పుడు కూడా పూజ కూడా అలంకరణ చేస్తూ పూజలు చేయటం వల్ల మనసుకు నిండుగా ప్రశాంతంగా ఉంటుంది. మట్టి కుండలైనా సరే ఎంత అందంగా కనిపిస్తున్నాయో చూసారా? వీటిని కుబేర కుండలు అని అంటారు. ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సింది పువ్వులు కావాలండి. ఇప్పుడున్న సీజన్లో అయితే మనకి మల్లెపూలు అయితే చాలా అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఆ మల్లెపూలతో అమ్మవారికి అలంకరణ చేయండి. ఇవైతే మా పెరట్లో పూసినట్టు మల్లెపువ్వులు, ఇవైతే కొన్న మల్లెపువ్వులు. మనం పూజ చేసేటప్పుడు ఆ పూజలు ఎక్కడైతే సుగంధ పరిమళాల సువాసన వెదజల్లుతూ ఉంటుందో ఆ పూజలో దేవతలు నివసించి ఉంటారని చెప్తూ ఉంటారు కదా. ఇంకా అక్షయ తృతీయ పూజలో అయితే అక్షయ పాత్ర పెట్టి పూజ చేసుకోవడం చాలా మంచిదండి. మీలో చాలామంది కూడా ఇప్పటికే అక్షయ పాత్ర పెట్టుకుని ఉంటారు. ఇంకా అక్షయ పాత్ర పెట్టుకుని వారు ఈ అక్షయ తృతీయ నాడు పెట్టుకోండి. అక్షయ పాత్ర పెట్టుకోవాలంటే పెద్ద పెద్ద వస్తువులు ఏం అవసరం లేదండి. ఒక చిన్న సైజులో మట్టి కుండ ఉంటే సరిపోతుంది. ఇంకా మనం పండుగ పర్వదినం అంటే చాలు చేతికి గోరింటాకు అది పెట్టుకుంటూ ఉంటాం కదా. అందులోనూ లక్ష్మీదేవి అమ్మవారి పూజలు చేసేటప్పుడు ముఖ్యంగా ఆడవారు చేతికి గోరింటాకు పెట్టుకోవటం, కాళ్ళకు పారాని, మెడలో పుస్తెలు, అలాగే కాళ్ళకు మెట్టెలు, నుదుటన కుంకుమ ధారణ చేసి ఉతికిన వస్త్రాలు ధరించి అమ్మవారికి పూజలు చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే మనం అమ్మవారిని పూజించేటప్పుడు ఐశ్వర్యమే కాకుండా సౌభాగ్యం కూడా కావాలని కోరుకుంటూ ఉంటాము. కలకాలం సౌభాగ్యం కోసం అమ్మవారిని ఈ విధంగా మనం కూడా అలంకరణ చేసుకుని పూజ అయితే చేస్తే చాలా మంచిది.
ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సింది ఏవైనా పండ్లండి. ముఖ్యంగా అరటిపళ్ళు, కొబ్బరికాయలు. అలాగే ఇంకా పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నట్లే ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకున్నాము, వాకిట్లో ముగ్గు పెట్టుకున్నాము, అలాగే తులసికాట వద్ద సింహద్వారం దగ్గర కూడా అలంకరణ చేశాం. ఇంకా లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసేటప్పుడు సపరేట్గా పీట పెట్టి పూజ చేస్తే చాలా మంచిదండి ఈ రోజున. అందుకు గాను ఇంటికి తూర్పు ఈశాన్యానికి మూలగా ముందుగా నీటితో కడిగి ఆ తర్వాత పసుపుతో కానీ లేదా ఆవు పేడతో జవ్వాదితో అలికి వరిపిండితో ముగ్గులు వేసి కొద్దిగా పసుపు కుంకుమ జల్లి, అలాగే ఒక సపరేట్గా ఒక చెక్క పీటను కూడా తీసుకొని ఆ పీటకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసి ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి అమ్మవారికి ఆసనంగా ముందుగానే సిద్ధం చేసుకోవచ్చండి. ముందు రోజే ఒక రెడ్ కలర్ క్లాత్ పైన నేనే ఈ కోల ముగ్గులు అవి వేశానండి. ఇవి అక్రిలిక్ పెయింట్తో వేశాను. బ్యాక్గ్రౌండ్ క్లాత్తో పాటుగా పీట పైన కూడా ఒక ఎర్రటి క్లాత్ని వేయాలండి. ఎర్రటి క్లాత్ కూడా నేనే స్టిచ్ చేశాను. బ్యాక్గ్రౌండ్లో తోరణాల్లా కనిపిస్తున్నాయి కదండి, ఇవి అది 10 రూపాయలండి అది. కాబట్టి ఇవన్నీ కూడా గుడి ముందు అమ్ముతూ ఉంటారు కదా, అక్కడైతే తీసుకున్నాను. పీట దగ్గర అలంకరణ చేసినప్పుడు చాలా అందంగా ఉందనిపించింది. అక్షయతృతీయ పూజా విధానంలో అమ్మవారికి ఈ రోజున సుమంగళి తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. మరి ఈ సుమంగళి తాంబూలంలో ఏమేమి ఉండాలనే విషయాన్ని ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. అలంకరణ చేయాలనే ఆలోచన వస్తేనే చాలండి, మన ఆడవారం చకచక అలంకరణలు చేసేస్తూ ఉంటాము. ఇక్కడ మీరు చూస్తుంది రాగి చెంబు కింద ఉన్నటువంటిది ఒక చిన్న చెక్క ముక్క అండి. అది ఇలా ఉంటుందన్నమాట. ఈ చెక్క ముక్కని ఎంత అందంగా అలంకరణ చేయవచ్చు అనే విషయాన్ని ఒక చిన్న డిఐవై ద్వారా మీ అందరూ షేర్ చేస్తాను. అందుకు ముందుగా కావాల్సింది ఒక చిన్న లేస్ కావాలండి. గోల్డ్ కలర్ లేస్ అయినా ఈ కేక్ కలర్ అయినా సరిపోతుంది. అలాగే ఒక ఫెవి బాండ్. ఇక్కడ ఫెవి బాండ్ అయితేనే మనకి చెక్కకి లేస్ అయితే అతుక్కుంటుందండి. ఎందుకంటే వుడ్కి అతుక్కోవడానికి ఫెవికాల్కి ఒక టైం పడుతుంది. ఫెవి బాండ్ అయితే మీకు 1 మినిట్లో అయితే వెంటనే అతుక్కుంటుంది. ఇంకా డిఐవై ఎలా చేద్దాం చూద్దాం. మరి ఒక చెక్క ముక్క లాంటిది ఉంటే సరిపోతుందండి. ఇదైతే నార్మల్గా గ్రీన్ కలర్లోనే ఉంది వుడ్ అయితే మాత్రం. దీనికి ఇంకా కలర్ వేస్తే చాలా బాగుంటుంది. కలిసిన చొంపు కింద పెట్టినటువంటి వుడ్కి అయితే నేను పెయింట్ వేశానండి. ఇక్కడ చూపిస్తున్న ఈ వుడ్కి అయితే నేను పెయింట్ వేయలేదు. నేనేం చేస్తున్నాను, ముందుగా ఒక లేస్ అయితే అతికించేస్తున్నాను. ఈ లేస్ కూడా చాలా తక్కువ రేటేనండి, మీటర్ 6 రూపాయలు. ఇలా అయితే చెక్కలకి ఇలా అలంకరణ చేసిన తర్వాత పూజలు పెట్టుకున్నప్పుడు అమ్మవారి విగ్రహాలు పెట్టినా కూడా ఆసనంగా పీటల్లాగా మనకి ఇప్పుడు కోల ముగ్గులు వేసి కొంచెం ఎక్కువ రేట్లతోనే పూజా పీటలు అయితే మనకి మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతున్నాయండి. కానీ మనకు ఒక చిన్న ఐడియా ద్వారా ఇటువంటి ఒక చిన్న చిన్న వుడ్లు ఉంటే వాటితో మనం కోల ముగ్గులు వేసి ఇంట్లోనే తయారు చేయవచ్చు. పేపర్ మీదైనా లేదా వుడ్ మీదైనా సరే ఈ పెయింట్ మార్కర్ పెన్ చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది 70 రూపాయలు అనమాట. మనకి స్టేషనరీ షాప్లో అవైలబుల్గా దొరుకుతుంది. ఈ పెయింట్ మార్కర్ పెన్తోనే ఈజీగా 1 మినిట్లో ఈ ముగ్గు అయితే వేసేసాను. మీరు ఎంతమందికి చిన్న డిఐవై నచ్చిందనే విషయం కూడా చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఇక్కడ చూస్తున్న ఈ స్పూన్ పొడితో ఎంత నల్లగా ఉన్న వెండి పూజా సామాగ్రిని అయినా సరే తెల్లగా మార్చవచ్చు. అలాగే షైనింగ్ కూడా వస్తాయండి. మనం వెండి పూజా సామాగ్రిని శుభ్రం చేయగలం, మురికిని పోగొట్టగలం, కానీ షైనింగ్గా మెరవాలంటే మాత్రం ఈ చిన్న టిప్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎంత ప్లెయిన్గా ఉన్నటువంటి వెండి పూజా సామాగ్రి కొనుక్కుందాం అనుకున్నా కూడా కొంచెం డిజైన్ ఉన్నటువంటి పూజా సామాగ్రి మన దగ్గర చాలానే ఉంటాయి. నా దగ్గర కూడా అలానే ఉన్నాయండి.
మరి ఇంత నల్లగా ఉన్నటువంటి వెండి పూజా సామాగ్రిని తెల్లగా మార్చాలంటే తప్పనిసరిగా ఒక స్పూన్ ఈ పొడితో అయితే శుభ్రం చేస్తే సరిపోతుంది. మరి ఇక్కడ చూపిస్తున్న ఈ పొడి ఏమిటి అనుకుంటున్నారా? బూడిదండి. బూడిదలే అని అనుకోబాకండి. వెండి పూజా సామాగ్రి శుభ్రం చేయాలన్నా లేదా ఇతర పూజా సామాగ్రి శుభ్రం చేయాలన్నా సరే ఈ బూడిద చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది నేను సంక్రాంతికి భోగి మంటలు వేసినప్పుడు భోగి మంట అంతా కూడా ఆరిపోయిన తర్వాత బూడిదలాగా వస్తుంది కదా, బూడిదనైతే నేను తీసి ఒక కవర్లో స్టోర్ చేసుకున్నాను. పూర్వకాలంలో అంటే అమ్మమ్మలు నానమ్మలు కూడా అప్పట్లో ఇలాంటి పీతాంబరి పౌడర్లు ఉండొచ్చు ఉండకపోవచ్చండి. బూడిదైతే మాత్రం అప్పట్లో ఉండేది కదా, ఆ బూడిదతో శుభ్రం చేసేవారు. ఎంత దగదగ మెరుస్తూ ఉండేవంటే మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది ఆ విషయం. నేను కూడా మార్కెట్లో దొరికే ఇలా పౌడర్స్ అన్నీ కూడా కొని ఉపయోగించి శుభ్రం చేశానండి. అంత పెద్దగా నాకైతే రిజల్ట్ అయితే కనిపించలేదు. ఒకవేళ ఉపయోగించినా సరే వెంటనే అవి నల్లగా అయిపోవడము, అంటే షైనింగ్ అది ఉండకపోవడం లాంటివి జరిగేవి. నాకైతే అస్సలు నచ్చేది కాదు. ఇంట్లోనే హోమ్ మేడ్ పౌడర్స్ ఏదైనా తయారు చేసుకొని శుభ్రం చేసుకుందాం నాకు ఎప్పటి నుంచో ఉండేది. అలా అనుకున్నప్పుడు మా అమ్మతో చెప్పానండి. మా అమ్మ అయితే అమ్మమ్మ అయితే అప్పట్లో ఇలా శుభ్రం చేసుకునేదని ఒక చిన్న విషయం అయితే చెప్పింది. నేను అప్పటికే సంక్రాంతికి భోగి మంటలు వేసినప్పుడు ఆ పౌడర్ని అయితే నేను దాచి ఉంచుకున్నాను అనమాట. ఇక ఒక్కసారి శుభ్రం చేశానంటే నేనే అసలు నమ్మలేదు, అంత బాగా షైనింగ్గా వచ్చాయి. అలాగే ఇక్కడ మధ్య మధ్యలో ఉన్నటువంటి మురికి లాంటిది అంతా పోయింది. ఒక్కసారి ఇలా శుభ్రం చేసినప్పుడు ఇలా పోయినప్పుడు 2-3 సార్లు శుభ్రం చేసిన తర్వాత ఇంకా మంచి రిజల్ట్ వస్తుందేమో అనిపిస్తుంది నాకైతే. నేనేం చేశానంటే ఒకసారి శుభ్రం చేసిన తర్వాత నల్లగా ఉంది కదండి పౌడర్ అయితే, అందుకని కొద్దిగా కోల్గేట్ పేస్ట్ పెట్టి ఇంకొకసారి శుభ్రం చేశాను. శుభ్రం చేసిన తర్వాత పెద్ద రిజల్ట్ ఏముందండి అని మీలో చాలామంది కనిపించవచ్చు. నేను శుభ్రం చేయకముందు ఒక పిక్ అయితే చేశాను చూడండి, ఇలా ఉంది. శుభ్రం చేసిన తర్వాత ఎలా ఉందో కూడా చూద్దురు కానీ ఇప్పుడు మీరే చెప్తారు, లేదండి చాలా బాగా రిజల్ట్ వచ్చింది, చాలా బాగా వర్క్ అయిందని. నేను ఒక్కసారి మాత్రం శుభ్రం చేశానండి. ఇంకా 2-3 సార్లు శుభ్రం చేసినట్లయితే ఇంకా బాగా వర్క్ అవుతుంది. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికి నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.